ఈ రోడ్లు ఎవరు వేయించారు?
మారుతి.
మారుతి. అప్పుడు ఏముండే ఆయన?
ఏం లేకుండే.
ఏం లేకుండే, వార్డ్ నెంబర్ కూడా లేకుండే. ఆ? ఇప్పుడు ఉప సర్పంచ్ అంటే వార్డ్ నెంబర్ లేకముందే పనులు చేయించినంటే, ఇప్పుడు ఉప సర్పంచ్ అయినాక ఏం పనులు చేయడు?
చేస్తాడు.
ఎన్ని రోజులు అయిందమ్మా వేయించేది?
6 నెలలు.
6 నెలలు అవుతుంది. మంచిగా పని చేస్తాడా అమ్మా? ఆ? నమ్మకం ఉందా?
ఉంది.
సర్పంచ్ చేస్తాడా, ఉప సర్పంచ్ చేస్తాడా?
ఉప సర్పంచ్ చేస్తాడు.
ఏ మండలి ఇది?
మున్పల్లి మండలం.
ఏ విలేజ్ ఇది?
తాటిపల్లి.
ఏ డిస్ట్రిక్ట్?
సంగారెడ్డి.
సంగారెడ్డి. మీ పేరు?
సంగీత.
సంగీత. మంచి పని చేస్తారు కదా?
చేస్తాడు.
ఎట్లా ఉన్నాడు? ఆ? మంచి పని చేస్తుండా? ఆ? లే, మీరు కావాలని మెచ్చుకుంటుర్రా?
లేదు సార్.
ఫస్ట్ కొన్ని చేసిండు.
రాజకీయంగా
ఇప్పుడు తర్వాత ఇప్పుడు ఉప సర్పంచ్ అంటే
నిలబడక ముందు కూడా ఆ గ్రామ
ఈ రోడ్ ఎవరు వేయించారు ఇది? ఆయన వేయించిండా?
మన మినిస్టర్.
అంటే ఆయన వార్డ్ నెంబర్ లేకుండే కదా అప్పుడు? లేకుండే. అప్పటి నుంచే పని చేస్తున్నాడు కదా, మంచి గ్రేడే కదా. మరి ఆయనకి ఇప్పుడు ఎమ్మెల్యే పోస్ట్ ఇవ్వాలి. అట్లా అంటే ఎమ్మెల్యేగా నిలబెట్టించుకోవాలి మీరు.
పదవి ఇచ్చినాం కదా సార్ అట్లా ఆల్రెడీ.
ఆ?
ఉప సర్పంచ్ అయింది కదా ఆల్రెడీ.
ఈ రోడ్ మొత్తం ఆయననే వేయించిండు.
మన మినిస్టర్ సహకారంతో, మా మినిస్టర్ సహకారంతో, దామన్న సహకారంతో అనేకమైనటువంటి ఎదుగుదల తాట్పల్లి జరుగుతుంది, జరుగుతుంది గిట.
ఈ మొత్తం ఎన్ని గల్లీలు వేయించారు ఇప్పుడు?
ఒక
అంటే 60 లక్షలు పెట్టిండు కదా?
పెట్టిండు సార్.
50 లక్షల వరకు.
ఆ? ఆయన జేబుతోటే ఖర్చు పెట్టిండు కదా?
పెట్టిండు, అక్కడ తెచ్చు.
గొప్ప వ్యక్తే కదా మరి. మరి ఆయన ఉప సర్పంచ్ చేసి సర్పంచ్ చేయొద్దా?
సర్పంచ్ కంటే లేదు కదా అంత రిజర్వేషన్.
మొట్టమొదటిగా ఎన్నికైనటువంటి పదవి మనము ఏ స్థాయిలో లేకుండే కాబట్టి, ఆ అభివృద్ధి చేసిన వ్యక్తి కాబట్టి మనం ఉప సర్పంచ్గా ఎన్నుకున్నాం మొదటిసారి.
మీరు వార్డ్ నెంబరా?
Fifth ward number sir మేము.
ఎక్కడ అది?
అవతల సైడ్.
అక్కడ. ఎన్ని ఓట్లు పడ్డాయి మీకు?
78 ఓట్లు పడ్డాయి. 26 మెజార్టీతో గెలిచిన. మరి మేము కూడా మా దామన్న సహకారంతో ఇంకా అభివృద్ధి తాట్పల్లి గ్రామానికి తెస్తాము, తేగలుగుతాము. మేము రాజకీయంలో లేనప్పుడు కూడా చేశాము ఆయన సహకారంతో. ఇప్పుడు కూడా మేము ఎదుగుదల చేస్తాము, గ్రామాభివృద్ధి. ఎప్పటికైనా కూడా సేవలో ఉంటాం మేము దేవుని దయతో. దేవుని తలుచుకుంటూ మా పనులు కావాలని ఖచ్చితంగా 100% చేస్తాం సార్ మేము. ఏకంగా మీ మీడియా ముఖంగా చెప్తున్నాము. మీ మీడియా సహకారాలు కూడా మాకు అందుబాటులో ఉన్నాయి. ఎల్లప్పుడూ కూడా మేము మీ మీడియా సహకారం ఉండాలని కోరుతున్నాం సార్.
ఓకే. మీ పేరు?
నా పేరు పెద్దగొల్ల అంబయ్య సార్. గ్రామం తాట్పల్లి, మండలం మున్పల్లి, జిల్లా సంగారెడ్డి.
మీరు వార్డ్ నెంబర్ లేకుండే కదా, అప్పటి నుంచి మీరు ఇక్కడ సీసీ రోడ్లు అన్ని పనులు చేస్తున్నారు కదా తాట్పల్లిలో. మీరు జేబుతోటే ఖర్చు పెట్టారు కదా, ఎంత, 60 లక్షలైనాయా?
50 లక్షలైన జేబుతోటి.
మరి ఎవరైనా 60 లక్షలు ఎవరైనా ఇచ్చిర్రా?
ఎవరు ఇయ్యలే.
ఎవరు ఇవ్వలే. సొంతం పైసలు ఖర్చు పెట్టిర్రు మీరు. దేని గురించి ఖర్చు పెట్టిర్రు?
గ్రామం గురించి, గ్రామం ప్రజల కోసం. మాకు బీసీ కాలనీ కావాలని సీసీ రోడ్లు అవి వేసినాం.
సంగారెడ్డి జిల్లాలో ఎవరు ఇట్లా ఖర్చు పెట్టి పనులు చేయలేదు. మీరు వార్డ్ మెంబర్ కూడా లేరు. తర్వాత మీరు వార్డ్ మెంబర్ అయ్యారు. ఇప్పుడు ప్రజలతో ఆశీర్వాదంతో మీరు ఇప్పుడు మీరు ఒక సర్పంచ్ కావచ్చు, ఏదైనా కావచ్చు, అయినరు. సంతోషం అది. కానీ ఇప్పుడు మీరు ఏం చేయదలుచుకుంటున్నారు విలేజ్కి?
విలేజ్గా సీసీ రోడ్లు, మోరీలు చేయాలనుకుంటున్నాం. సీసీ రోడ్లు, మోరీలు, సీఎం రిలీఫ్ ఫండ్ ఏదున్నా, గవర్నమెంట్ ఏదున్నా సంబంధించి తెచ్చి చేయాలనుకుంటున్నాం.
ఇంకా ఇంకేం చేస్తున్నారు?
స్ట్రీట్ లైట్లు పెట్టిస్తున్నాం.
ఇంకా?
అంతే, ఉన్నాయితే పథకాలన్నీ నెరవేరుస్తున్నాం.
ఏమేం పథకాలు ఉన్నాయి సార్?
ఇందిరమ్మ ఇల్లు ఉన్నాయి కానీ అవి చేస్తున్నాం.
ఇంకా?
అంటే సీఎం రిలీఫ్ ఫండ్లు అవి ఇవి అన్నీ చేస్తున్నాం. ఏది ఉంటే అది ప్రజలకు అందిస్తున్నాం అంతే పథకాలు.
ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు ఎవరికైనా ఇప్పించిర్రా?
ఒక మూడు నాలుగు వచ్చినాయి.
ఎంతమందికి వచ్చినాయి?
నాలుగు నాలుగు వచ్చినాయి.
ఇంకేమన్నా ఉన్నారా ఇక్కడ ఇందిరమ్మ ఇల్లు ఇప్పిస్తున్నారు? ఉన్నారా మీకు?
వచ్చింది సార్ మాకు ఇందిరమ్మ.
ఎన్ని రోజుల కింద?
3 నెలలు అవుతుంది, వర్క్ నడుస్తుంది.
ఎవరు ఇప్పించారు?
కాంగ్రెస్ ప్రభుత్వం. మా ఉప సర్పంచ్ ఏకంగా మరియు అంజిరెడ్డి పటేల్ గారు మాజీ సర్పంచ్ మాకు ఏకంగా రాయించారు. 100 సంవత్సరాల నుంచి కూడా ఎలనేని కల ఈ కాంగ్రెస్ పార్టీలో తీరింది. మాకు సంతోషకరం. ఇంకా కూడా మా ఊరు చాలా అభివృద్ధి కావాలి. ఇక్కడ నుండి పనులు, అనేకమైనటువంటి పనులు మా మారుతి గారు తేవాలని కోరుతున్నాము. వార్డు మెంబర్ ఉప సర్పంచ్ కాకముందు కూడా అనేకమైనటువంటి ఊళ్ళో అభివృద్ధి చేశాడు. కాబట్టి ఇప్పుడు కూడా ఇంకా కూడా గవర్నమెంట్తో కొట్లాడి తీసుకురావాలని కోరుతున్నాం మేము. మీడియా ముఖంగా చెప్తున్నాం.
ఇప్పుడు ఉప సర్పంచ్ గారు వార్డ్ మెంబర్ లేనప్పటి నుంచే పనులు చేస్తుండు కదా, మీకు ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు ఎవరి దిక్కుకే వచ్చింది?
మారుతి నుంచి సార్.
ఆ?
మారుతి.
మారుతి గారు ఎందుకు సేవలు చేస్తున్నాడు?
గ్రామ అభివృద్ధి కావాలి మరియు నలుగుట్లో కూడా ముందు ఆయన ఏడైనా రాజకీయంగా ఎదిగేవాడు. కాబట్టి ఇప్పుడు కూడా ఎదుగుతాడు, పనులు చేస్తాడు. 100% గ్యారంటీ ఉంది ఆ బాబు చేస్తాడని. రాజకీయంగా ఎదగక ముందు కూడా గ్రామాభివృద్ధి చేసిండు, ఇప్పుడు కూడా చేస్తుండు, చేస్తాడు కూడా. మాకు 100% గ్యారంటీ ఉంది. ఆ గ్యారంటీతోనే మేము ఉప సర్పంచ్ పదవిని ఎన్నుకున్నాము.
సంగారెడ్డి డిస్టిక్లో ఒక ఎమ్మెల్యే చేయని పని మారుతి సార్ చేస్తున్నాడంటే చాలా గొప్పతనమే కదా.
గొప్పతనం సార్.
ఇప్పుడు ఆయన ఏమన్నాడు? సర్పంచా, ఉప సర్పంచా? ఉప సర్పంచ్. సర్పంచ్ కూడా చేయడు కొన్ని విలేజ్లలో మేము చూస్తున్నాం. నేను జిల్లా స్టాఫ్ రిపోర్టర్ మహమ్మద్ చాంద్ పాషాని. నేను తెలంగాణ స్టేట్ మొత్తం చూస్తాను నేను. ఎందుకంటే ఒక ఎమ్మెల్యే కూడా ఒక ఏరియాలో పని చేయడు. ఈయన ఉప సర్పంచ్ ఉండి మారుతి గారు ఎందుకు చేస్తున్నారు? ప్రజల గురించి, ప్రజల సేవ చేస్తున్నాడు. ఎందుకు? ప్రజా సేవకుడు అయిండు, ఒక మంచి నాయకుడు కనుకనే ఈసారి అతన్ని ఉప సర్పంచ్గా గెలిపించుకున్నారు. ఇప్పుడు ఒకవేళ ఎంపీటీసీ, జెడ్పీటీసీగా నిలబడితే గెలిపించుకుంటున్నారా?
100%గా
గెలిపించుకుంటాం, గెలిపించుకుంటాం.
గెలిపించుకుంటున్నారా? ఎందుకంటే వార్డ్ నెంబర్ లేకున్నా కానీ మీకు 50 లక్షలు, 60 లక్షల రూపాయలు ఖర్చు పెట్టి పని చేసిన విలేజ్ కంటే ఎంత పెద్ద గొప్పతనము. ఎవరైనా ఎమ్మెల్యే చేసిండా? ఎంపీ చేసిండా? మాట ఇచ్చి మాట తప్పిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. కానీ మారుతి గారు మాట ఇవ్వలేదు, మాట ఇచ్చి మాట తప్పలేదు. అయినా కానీ ప్రజలకు సేవ చేస్తున్నాడు. ఎందుకు? విలేజ్ను డెవలప్ చేస్తున్నాడు. ఆయన జేబుతోటి పైసలు ఖర్చు పెడుతున్నాడు. మరి ఆయనకి ఇప్పుడు 60 లక్షలు ఖర్చు లేని ఆయనకి ఎవరైనా ఇచ్చిర్రా? విలేజ్ వాళ్ళు కానీ, ఎమ్మెల్యే కానీ, ఎంపీ కానీ ఎవరైనా ఇచ్చిర్రా?
మినిస్టర్ సాయం ఉంది సార్.
ఇచ్చిర్రా అమ్మా?
మా మినిస్టర్ ఉంది.
ఇవ్వలేదా? జేబుతోటే ఖర్చు పెట్టిండు కదా, అంటే పుణ్యం కట్టుకుంటుండు కదా. ఇది చాలా మంచి పని చేస్తున్నాడు కదా. మరి ఇసుంటి మంచి పని చేసే వాళ్ళకు ఉప సర్పంచ్ పెడతారా, పెద్ద లెవెల్గా తీసుకెళ్తారా?
ఇప్పటికైతే ఉప సర్పంచ్. తర్వాత
లెవెల్ తీసుకెళ్తారా? అదే తీసుకెళ్ళాలని కోరుకుంటున్నాము. ఎందుకంటే ఇసుంటి నాయకులు చాలా తక్కువ ఉంటారు. మన సంగారెడ్డి జిల్లాలో ఎవరు లేరమ్మా, నేను చూస్తున్నాను. కానీ ఇసుంటి వాళ్ళకు మా మీడియా కూడా ఫుల్ సపోర్ట్ ఉంటుంది. ఎందుకంటే ఇసుంటి వాళ్ళు చాలా మంది తక్కువ ఉంటారు. మారుతి గారు, మీరు చెప్పండి, ఏం చెప్పదలుచుకుంటున్నారు? అంటే డీటెయిల్గా చెప్పండి సార్.
మేము గ్రామంలో వర్క్ చేసి ఇంకా మినిస్టర్ గారి దగ్గర తీసుకొచ్చి మా పెద్దల సహకారంతో మంచిగా చేస్తానని చెప్తున్నాను.
ఏదైనా పని చేస్తారని ప్రజలకు హామీ ఇచ్చారా మీరు?
ఏది?
ఇవ్వలేదు.
లేదు, మోరీలు సీసీ రోడ్ వేస్తానో ఖచ్చితంగా వేస్తాం 5 ఏళ్ళలో.
ఇంకేం వేరే ఏమన్నా అవి చేస్తాం, ఇది చేస్తామని మాట ఇచ్చిర్రా?
ఏది చెప్పలేదు.
మాట ఇవ్వలేదు.
ఒక బోర్, రెండు బోర్లు వేస్తామన్నా.
బీసీ కాలనీలో రెండు బోర్లు ఇచ్చారు సార్.
చెప్పండి సార్.
బీసీ కాలనీలో రెండు బోర్లు, ఇక్కడ వాటర్ ప్రాబ్లం ఉంది. ఫిఫ్త్ వార్డులో, సిక్స్త్ వార్డులో ఖచ్చితంగా హామీ ఇచ్చినాం. గెలిచినా గెలవకున్నా ఖచ్చితంగా మేము వేపిస్తామని మాట ఇచ్చినాం. మా మినిస్టర్ సహకారంతో ముందుకు నడుస్తామని గిట్ట మేము హామీ ఇచ్చినాము.
మెయిన్ మా పెద్ద మనుషుల కారణం.
పెద్ద మనుషులు మరియు అదేవిధంగా మా రామరెడ్డి గారు, వెంకటలక్ష్మారెడ్డి గారు, వారి సహాయంతో గ్రామం అభివృద్ధి చేసుకుంటాము. మా మారుతి సహకారంతో, అదేవిధంగా మా సర్పంచ్ సహకారంతో గ్రామాభివృద్ధి చేసుకుంటాము. మా మినిస్టర్ ఏకంగా, ముఖ్యంగా మా మినిస్టర్ పెద్ద మా దామన్న సహకారంతో ఎల్లప్పుడూ ఉంటుంది.
ఎవరు మినిస్టర్ ఎవరు? ఆయన ఎమ్మెల్యే కదా?
మినిస్టర్.
ఇప్పుడు health minister.
Health minister.
MLA.
ఫస్ట్ ఎమ్మెల్యే, తర్వాత హెల్త్ మినిస్టర్ దామోదర్ గారు.
దామోదర్ గారు. వారి సహకారంతో ఎల్లప్పుడూ కూడా మాకు అనేకమైనటువంటి పనులు కూడా చేశాడు తాట్పల్లి గ్రామాభివృద్ధికి. ఇప్పుడు కూడా చేయాలని పదే పదే మీ మీడియా ముఖంగా కోరుతున్నాము. మా పిల్లలు కూడా, మా ఉప సర్పంచ్ గారు కూడా ఇక ముందు పనులు గిట కొట్లాడి గిట మా దామన్నతోటి పనులు తెస్తాడని మేము కోరుకుంటున్నాం.
ఉప సర్పంచ్ గారికి మీడియా వాళ్ళకు ఉన్నది వాస్తవానికి ఒక స్టేట్మెంట్ ఇమ్మంటే ఇచ్చాడు. సర్పంచ్ గారు ఎందుకు సమాధానం ఇవ్వలేదు? మారుతి గారు ఓకే, ఏమేం పనులు చేశారో నేను మీకు తెలియజేస్తాను మీడియా వాళ్ళకని ఉప సర్పంచ్ మారుతి గారు మాకు దానికి ఆన్సర్ ఇచ్చారు. మరి తాట్పర్తి విలేజ్ సర్పంచ్ గారు ఎందుకు వెనకడుగేసిండు, ఎందుకు సమాధానం ఇవ్వలేదు?
కొత్త కదండి వాళ్ళు.
మీడియా అంటే ఒక చీఫ్ మినిస్టర్ అయినా, ఒక ఎంపీ, ఎమ్మెల్యే అయినా కానీ మీడియా దిక్కుకే పేరు సంపాదిస్తారు. మీడియా సపోర్ట్ లేకపోతే ఎవరు పేరు సంపాదించుకోరు. మీ హెల్త్ మినిస్టర్ దామోదర్ కూడా బాగా తెలుసు ఇది, మీ చీఫ్ మినిస్టర్ రేవంత్ రెడ్డి కూడా తెలుసు. కానీ మారుతి సారు ఈ రోజుల్లో ఈయన చేసినంత పనులు ఈ సంగారెడ్డి జిల్లాలో ఎవరు చేయలేదని కూడా నేను చెప్తున్నాను. దయచేసి గ్రామ ప్రజలకు కూడా కోరుకుంటున్నాను నేను. ఇతను ఒక ఉప సర్పంచ్ కాదు, ఒక పై లెవెల్గా తీసుకురావాలి, అతనికి సపోర్ట్ చేయాలి. ఇప్పుడు ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎలక్షన్ వస్తున్నాయి, అతనికి నిలబెట్టించి సక్సెస్ చేపించుకోవాలని కూడా మా కోరిక ఉంది. మీ ఉద్దేశం ఏంది?
ఖచ్చితంగా ఉంటుందంటే మాది సపోర్ట్ 100%.
ఇటువంటి వ్యక్తులు చాలా తక్కువ ఉంటారు. 1 లక్ష మందికి ఒక లేబర్గా ఈయన ఉన్నాడు ఇప్పుడు మారుతి గారు. మరి అసొంటోళ్ళకు సపోర్ట్ చేసి ఇప్పుడు ఈసారి మీరు గెలిపించుకుంటున్నారా? వచ్చే నెలలో ఎలక్షన్ ఉన్నది. ఏం సార్, మేడం గారు? ఆ? మంచి సార్ కదా. ఇప్పుడు మీరు ఎక్కడెక్కడ పని చేశారు, ఎక్కడెక్కడ రోడ్లు వేపించారు, అది నాకు చూపించగలుగుతారా?
చూపించగలుగుతాను.
మొత్తం డీటెయిల్గా చూపించగలుగుతారా?
ఇది వేసిందే ఉంది సార్.
మీ ఒక లాస్ట్ ఒకసారి మీ పేరు చెప్పండి.
మా పేరు పెద్దగొల్లంబయ్య. నేను ఫిఫ్త్ వార్డు. ఇప్పుడు ప్రస్తుతం ఇప్పుడు వార్డు మెంబర్గా గెలిచాను. మరి ఉప సర్పంచ్గా మేము అందరి సహకారాలతో మరి అభివృద్ధి చేస్తాడని మేము ఉప సర్పంచ్గా మారుతిని ఎన్నుకున్నాము. మరి అదేవిధంగా గ్రామ సర్పంచ్ కూడా చాలా మంచివాడు, గ్రామాభివృద్ధి చేశాడు. ఇప్పుడు కొత్తగా అయినటువంటి సర్పంచ్ రాములు, ఆయన కూడా కొత్త కొత్తగా అనుభవాలు, ముందుకు నడుస్తుంటేనే అనుభవాలు అవుతాయి. కాబట్టి మా మారుతి సహకారంతో ఆయనను కూడా అతన్ని అన్నదమ్ముల్లాగా జోడించుకుంటూ నడుస్తారు. కాబట్టి గ్రామం అభివృద్ధి కావాలి, అనేకమైనటువంటి పనులు తాట్పల్లిలో చేయాలని మా మీడియా ముఖంగా కోరుతున్నాం.
Hi, this is Neha Shetty. Please subscribe to GK News. Hi everybody, subscribe to GK News.